హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీ అందరి కోసం మరొక కొత్త వీడియోతోటి కొత్త ఇన్ఫర్మేషన్ తోటి అయితే వచ్చేసాను. పుట్టిన తేదీ ప్రకారం ఏ వయసులో అదృష్టం వస్తుంది? ఇలా చాలామంది తెలుసుకోవాలనుకుంటారు కదా, తెలుసుకుందాం పదండి. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్న వారిలో నూటికి తొంభై శాతం మంది అయితే ఉన్నారు. కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుంది. తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళ ముందే బాధపడుతుంటారు. అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తాయి. అలాగే కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా మరియు ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరంలో వారికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకి వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి వృత్తులు ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్లు, ఇంజనీర్లు, నాయకులు రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నిటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు, వస్తువులు, లాభాలను పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పునిచ్చే సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఆ మార్పులకు తగ్గట్టు ఆ వయసులో మీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయికి చేరుకోగలరు. పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీలో పుట్టిన వారందరూ నెంబర్ టూ కిందకి వస్తారు. వీళ్ళు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదురుతారు. సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై నాలుగు సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. వృత్తులు రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. అదృష్టం మంచి మార్పుల నుంచి సంవత్సరాలు పదకొండు, ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువైతే వస్తుంది.
ఇక పుట్టిన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీలో పుట్టిన వారందరూ నెంబర్ మూడు కిందకి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలై ఉంటారు. వీళ్ళకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఎక్కువే. వృత్తులు అధికారులు, ఉద్యోగులు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్న వాటన్నిటిలో మంచి విజయం అయితే సాధిస్తారు. ఇక అదృష్టం మంచి మార్పుల నుంచి సంవత్సరాలు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై రెండు, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులనైతే తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు నాలుగు, ఒకటి, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ ఫోర్ కిందకే వస్తారు. విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. మీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం అయితే కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు. ఇంజనీర్లు, టెక్నీషియన్లు, ఉద్యోగులు వ్యాపారాల్లో ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరవ ముప్పై ఆరున మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో వ్యక్తులు ప్రమోషన్లు, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులనైతే తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఐదు, పద్ పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఫైవ్ కిందకి వస్తారు. మీరు తెలివితేటలు సంపాదిస్తారు. వ్యక్తులు సృజన సృజనశీలి అయి ఉంటారు. వృత్తులు గుమాస్తా, బ్యాంకు, ఎల్ఐసి, డాక్టర్, లాయర్, వ్యాపారం, నటులు కూడా కావచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టమైతే బాగా కలిసి వస్తుంది. మంచి కీర్తి, మంచి సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది. పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై నాలుగు, అరవై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులైతే తీసుకొస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ ఆరు కిందకు వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీళ్ళకి భావోద్వేగం ఎక్కువ. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్న వారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు. వృత్తులు ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్లుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనువైన సంవత్సరముగా చెప్పుకోవచ్చు.
అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పదిహేను, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులనైతే తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఏడు కిందకు వస్తారు. వీరికి ధనానికి లోటుండదు. వీరికి భక్తి భావం ఎక్కువ, హాస్య చతురత కలిగి ఉంది, విజ్ఞానంగా కనిపిస్తారు. వీరికి సామాజిక స్మృత కూడా ఎక్కువగా ఉంటుంది. వృత్తులు కళాకారులుగా, ఉద్యోగులుగా, వ్యాపారంలో రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టమైతే బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వరిస్తుంది. అదృష్టం మంచి మార్పుల నుంచి సంవత్సరాలు పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులనైతే తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ వన్ ఎనిమిది కిందకి వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తి కావాలని శక్తి, అదృష్టం తోడవుతాయి. వృత్తులు ఇంజనీర్లు, డాక్టర్, పోలీస్, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకున్న టార్గెట్లు మరియు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. అదృష్టం మంచి మార్పులను తెచ్చే సంవత్సరాలు పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులనైతే తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఏడు, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలో పుట్టిన వారందరూ నెంబర్ తొమ్మిది కిందకి వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భాల్లోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. వృత్తులు వ్యవసాయం, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం వీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడా సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరం. అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులు తీసుకువస్తుంది. ఇదండి విషయం. మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్తో మీ అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో చెక్ చేసుకోండి.